సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసైన్డ్ భూములు కొనుగోలు అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. ప్రభుత్వం అసైన్డ్ భూములు ఎవరైనా కొనుగోలు చేస్తే అవి వారికి చెల్లవని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి స్పష్టంగా తెలిపారు. అసైన్డ్ భూములు కొనుగోలు చేసిన వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ భూములు చెల్లవని ఈ అసైన్డ్ చట్టం వారికి చిందని మంత్రి స్పష్టం చేశారు. జూలై 2023లో మంత్రి అప్పుడు ఏమన్నారంటే, రాష్ట్రంలో వైసీపీ సర్కార్ పెద్ద ఎత్తున భూ సంస్కరణలు తీసుకువచ్చిందని, ఈ కార్యక్రమంలోనే అసైన్ భూములకు హక్కు కల్పించామని చెప్పారు. అనాధికారికంగా అసైన్ భూములను కొన్న వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి హక్కులు రావని స్పష్టం చేశారు. స్వాతంత్రం వచ్చే నాటికి భూమి లేని నిరుపేదలు పెద్ద సంఖ్యలో ఉండేవారని, పేదలకు భూ పంపిణీ కోసం అనేక చట్టాలు తెచ్చి భూ పంపిణీ చేశారని గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్లో 34,000 మంది పేదలకు భూమి పంపిణీ చేశారని, 20 సంవత్సరాలుగా అసైన్ భూములను అనుభవంలో ఉన్న వ్యక్తికి అన్ని హక్కులను ఇచ్చేందుకు 2023లో కేబినెట్ నిర్ణయం తీసుకుందని తెలిపారు. 1977లో ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ యాక్ట్ 77ను తీసుకొచ్చిందని మంత్రి తెలిపారు. జమీందారులు భూస్వాములకు భూమి అమ్మకం జరగకుండా అడ్డుకునేందుకు ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ యాక్ట్ 77ను తీసుకొచ్చారని వెల్లడించారు. నిరుపేదలకు భూమిని ఇచ్చిన లక్ష్యం నెరవేర్చిందని ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ యాక్ట్ 77ను తెచ్చారని, ఈ చట్టం తెచ్చి 40 సంవత్సరాలు అయిందన్నారు. అయితే ఇలాంటి భూముల విషయంలో జగన్ ప్రభుత్వం ఆంక్షలను ఎత్తివేయడం అంటే అమ్మకాలు చేసుకోమని కాదని, ఆ భూమిపై హక్కులు ఇవ్వడమేనని స్పష్టం చేశారు. సర్కార్ నిర్ణయం కారణంగా ఈ భూమిలో వ్యాపారం చేసుకోవచ్చు, ఫ్యాక్టరీలు నిర్మించుకోవచ్చు, అవసరాన్ని బట్టి క్రయం చేసుకోవచ్చు అన్నారు. అంతకుముందు అనాధికారికంగా ఎవరికైనా అసైన్ భూమి అమ్మి ఉంటే కొన్నవారు సొంతం చేసుకునే వెసులుబాటు లేదన్నారు. అసైన్ భూమి పట్టాదారునికి సర్వ హక్కులు ఉంటాయని చెప్పుకొచ్చారు. మొత్తం అసైన్ భూములు 33,29,000 ఎకరాలు ఉన్నాయన్నారు. 19,21,000 మంది లబ్ధిదారులు ఉన్నారని వివరించారు. ప్రస్తుతం 20 ఏళ్లుగా అసైన్ భూములు కలిగిన వారికి ఆ భూములపై సర్వ హక్కులు ఇవ్వడం ద్వారా 17,21,000 మంది చేకూరింది. 27,41,000 ఎకరాలు పేదల సొంతం అవుతాయని అని తెలిపారు. 2013లో జరిగిన పొరపాట్ల వల్ల సర్వీస్ ఇండం భూములు అన్నిటిపై ఆంక్షలు పెట్టారు. ఇప్పుడు ఆంక్షలను తొలగించాం. రిజిస్ట్రేషన్ ఫీజులు పెంచడం ద్వారా వచ్చే డబ్బు సంక్షేమ పథకాలు అమలుకు ఉపయోగపడుతుంది. భూముల విలువల మార్కెట్ వాల్యూ ఎక్కువగా ఉంటుంది. అమ్మకాల్లో బ్లాక్ మనీ ఎక్కువ అవుతుంది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని మంత్రి ఆ రోజున తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అంత స్పష్టంగా చెప్పినా ఇంకా అసైన్ భూముల కొనుగోలు అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. ఆన్లైన్లో మార్పులు చేయడం వలన అసైన్ భూములు కొనుగోలు అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. ప్రభుత్వానికి అన్ని తెలిసి కూడా ఉదాసీనంగా వ్యవహరించడం వల్ల పేదల భూములు అక్రమార్కుల చేతుల్లోకి వెళ్తున్నాయి. అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటే తప్ప అసైన్ భూమి అక్రమాలు ఆగవు. ఇది ఈనాటి వీడియో. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్సులో తెలియపరచండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.